తీసుకున్నాడు స్వామి. కేవలం గోవుల్ని దానం చేశారా? భూమి బాగా భజంత్రుల గట్టి మేళం. స్వస్తిష్టాదేవి సమస్త జగదాధార మహామండోగ గోర్మయజ్ఞవరాహజేజ పృథివీనాం సమస్త మంగళారంగస్య గోవింద. సకల కళ్యాణ లక్ష్మీ రమేతస్యాది నక్షత్ర మహోత్సలగ్నహోరాత్రేత్తానవాహం చద్వాదశాం షష్ఠం శాం సప్తం శతం శతానాం నిరంతరమనుకూలాः స్వస్తి సర్వే గ్రహాः శుభేతారిష్టాः భవదాः సుప్రీతాः సుప్రసన్నాः వరదా భవంతు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాభిధ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. గోవింద బోల్ రాజా రామచంద్ర మహారాజ్ కి, సీతారామచంద్ర భగవాన్ కి. ఇంతవరకు రామచంద్ర స్వామి వారిని విడిగా
చేసుకోండి. సీతారామచంద్ర స్వామి అమ్మవారి మెడలో కట్టేటువంటి మాంగళ్యము అందరూ కూడా చూసి రెండు చేతులు నమస్కారం చేసుకోండి. సీతామాతాకే, జానకీ మాతాకే. ఓం మాంగళ్యం తంతునానేన
లోకరక్షణ హేతునా కంఠే బధ్నాతి భగవన్ త్రైలో బాజా గట్టి మేళం త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాతి భగవన్ త్రైలోక్యం మంగళం కురు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. గోవిందా!
మంగళం గోవింద. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. జై. గోవింద. బోల్ రాజా రామచంద్ర మహారాజ్ కి.
నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వతాయ నమః. మంగళం గోవింద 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 గోవింద. అంతా కూడా నమస్కరించుకొని చెప్పండి అమ్మా. ధర్మస్య ధర్మస్య విజయోస్తు విజయోస్తు. అధర్మస్య అధర్మస్య నాశోస్తు. ప్రాణిషు సద్భావనాస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః. నేను చెప్పాలా? అందరికీ తెలుసు కదా, గట్టిగా చెప్పండి. సర్వే జనాః సర్వే జనాః సర్వే జనాః. జై శ్రీరామ్, జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం.
దయచేసి లైన్ లో ఉండండి. ఇక్కడ భోజనాల దగ్గర కొద్దిగా క్యూ మెయింటైన్ చేయండి. పిల్లలు ఉన్నారు, కొద్ది ఆభరణాలు జాగ్రత్త, పిల్లలు కొద్ది జాగ్రత్త, చిన్న పిల్లలు ఉన్నారు.
అమ్మ లేచేటప్పుడు మీ వస్తువులు, పిల్లలు, అదేవిధంగా ఒంటిపైన ఉన్నటువంటి వేసుకున్నటువంటి ఆభరణాలు అన్నిటిని కూడా సరిగ్గా చూసుకొని జాగ్రత్తగా నిదానంగా లేవండి.
తొక్కిసలాట చేయకండి. మీ వస్తువులు, మీ మొబైల్ కొద్దిగా పోలీస్ వాళ్ళు ఇక్కడ ఉన్న కొద్ది క్యూ మెయింటైన్ చేయండి కొద్ది.
దయచేసి అందరూ కూడా దర్శనం చేసుకునే బాధ్యత. గోవిందా గోవిందా.
గోవిందా! గోవిందా! బాజా, బాజా.
కొద్దిగా జాగ్రత్త పిల్లలు, చంటి పిల్లలు జాగ్రత్త, క్యూలో భోజనాల దగ్గర తొక్కిసలాట చేయకండి.
బాజా కొట్టాలి, బాజా.
క్యూ మెయింటైన్ చేయండి.
బాజా, మాల సాధనాలు. బాజా. ఏ స్పీడ్ కొట్టప్పా. ఇంకా స్పీడ్ అది. గోవిందా! గోవిందా!
स्टेज पर अपने अपने आश्रम मत चढ़ो।
शेषतल्पसुखनिर्मित राम, ब्रह्माद्यवरार्चित राम, शेष राम राम जय राजा राम, राम राम जय सीता राम, प्रिय गुह विनिवेदित पद राम, शबरी दत्त परासल।
అమ్మా, నడవాలి ప్లీజ్. మీరు ఆడ పోయి వ్యవస్థ చూడండి బాస్, వ్యవస్థ చూడండి, అన్నాలు పెట్టండి.
ప్రియ గుహ వినివేదిత పద రామ, శబరి దత్త పరాసల రామ, హనుమత్
అయ్యగారు, అయ్యగారు, ఇక్కడ కూర్చొని బియ్యాల కార్యక్రమం చూడండి. పొడి బియ్యాల కార్యక్రమం చూడండి. కొన్ని వేసి చూడండి. అమ్మ, లైన్లో ఒకరొకరు లైన్లో ఇవ్వండి అమ్మా. అన్న, కట్నాలు, కట్నాలు చదివించేటోళ్ళు కట్నాలు చదివియాలి. కట్నాలు, కట్నాలు చదివించేటోళ్ళు కట్నాలు చదివియాలి.
దయచేసి భక్తులందరూ కూడా పోలీసు వారు సహకరించాలండి. స్టేజ్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి దర్శనం తర్వాత అందరూ కిందికి వెళ్ళిపోవాలి. మన పోలీస్ సిబ్బంది ఎవరైనా దయచేసి స్టేజ్ దగ్గర రావాలండి. నరేష్, ఒకరు కింద ఉండండి, ఒకరు మనోజ్, ఒకరు దుబ్బాలందరూ పైకి. నరేష్, మనోజ్, దుబ్బాల శ్రీను, కృష్ణ, అందరూ ఇక్కడ స్టేజ్ దగ్గర, అందరూ కూడా, అందరూ స్టేజ్ దగ్గర రావాలి అందరూ కూడా. పోలీస్ సిబ్బంది ఎవరైనా ఉన్నా, రేణుక, రేణుకా మేడం, దయచేసి అందరూ కూడా స్టేజ్ దగ్గర రావాలండి. దయచేసి స్టేజ్ పైన దర్శనం అయిపోయిన తర్వాత అందరూ కూడా కింద దిగాలి. ముఖ్యంగా మీ సెల్ ఫోన్లు, అదేవిధంగా మీ ఆభరణాలు దయచేసి చెక్ చేసుకోండి. దయచేసి సెల్ ఫోన్లు, మీ సెల్ ఫోన్లు, ఆభరణాలు రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు చోరీ జరిగే అవకాశం ఉంది కాబట్టి దయచేసి.